శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సుగోత్రవస్య గోత్రభవయ కపిల్వకృష గోత్రవస్య యజమానవేస్య రాజునావేస్య కీర్తనావేస్య విష్ణుప్రియ విఘ్నశ్రీనావేస్య హేమ తేజస్ తేజస్నావేస్య లక్ష్మీబాయి నావేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయ యువ విద్యారింగ వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మనః. ఓం పరమేశ్వర ఓం శితికంఠ నమః. ఓం కాలకాల ఓం రుద్ర ఓం వీర ఓం వీర ఓం వీరగ గణ్య వేదాంతరహిత నమః. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధ సమిత ఆగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళధూపాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓం సచ్చం యో రావణే మహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతే దేవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాద్వేహ్యం యం నాస్తిపదే చం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. నారీకేలం స్నాపయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ప్రాతఃకాల నారికేల సమర్పయామి. ఓం ప్రాణాపాన వ్యానోదన సమానాయ స్వాహ. మధ్యే మధ్యోదకపానీయం సమర్పయామి. అథ మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదానం నిర్మించే వారు రాజు గారు, కీర్తన గారు, విఘ్నశ్రీ గారు, హేమ తేజస్ గారు, లక్ష్మీబాయి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నెన్నే ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.